సూత్త చీపు కనబడుతున్న కావచ్చు, కానీ ఏ 10,000 హెయిర్ ప్రోడక్ట్ కూడా నా మీదకి రాదు. సో నేను దేని గురించి చెప్తున్నా మీకు ఆల్రెడీ అర్థం అయ్యే ఉంటుంది, కుంకుడుకాయ రసం గురించి. సో ఈ kunkkudukaya రసం పెట్టుకుంటే మనకు ఎసొంటి హెయిర్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా పోతాయి. ఇది వాస్తవమైన విషయం. ఎందుకంటే ఇప్పుడు పుట్టింది కాదు కదా, ఇది వెనకటి నుంచెలే తాత ముత్తాతల కాలం నుంచేలే ఉన్నది ఈ ప్రోడక్ట్. దీని ప్రోడక్ట్ అని అంటే ఇప్పుడు ఈ జనరేషన్లో అర్థం కావాలంటే దీన్ని రసం అనే బదులు ప్రోడక్ట్ అనేది బెటరు. ఇది న్యాచురల్గా మనం షాంపూ వాడితే మన తలకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా పోతాయి. ఇది నాకు కూడా తెలియకపో, కానీ ఇది మా అమ్మ నాకు చిన్నప్పుడు ఒక్కటేసారన్నా రెండు సార్లు అన్నా మేము బావి దిక్కు పోతే కొట్టుకొచ్చి నాకు నానబెట్టి తలకైతే పోసేది. అప్పుడు జుట్టు దొడ్డుకు దొడ్డు, చేతుల పిరికిట్ల పట్టకపో. ఇప్పుడు కనీసం ఇట్లా చిన్న పొలగాడు పట్టుకున్నా అందుతుంది. గట్ల అయింది కథ. ఏం చేయమంటావు, వెంట్రుకలన్నీ dandruff, hair fall, hair damage ఇదంతా అయి మొత్తం ఉన్నాయి, ఉసిపోయినాయి. అందుకోసమని నేను కుంకుడుకాయలతోటైతే ఇవాళ రసంతో అయితే షాంపూ అయితే ప్రిపేర్ చేస్తున్నా. సో ఇది ప్రిపేర్ చేసుకుంటూ ఫుల్ ఈజీ. ఫస్ట్ ఆ కుంకుడుకాయలను మంచిగా వాష్ చేసుకొని తర్వాత అవన్నిటిని మళ్ళీ ఆ లోపలున్న ఇత్తులన్నీ పోయేటట్టు కొట్టుకోవాలి. కొట్టుకొని మళ్ళీ ఇంకోసారి వాష్ చేసుకొని మంచి ప్యూర్ మంచి వాటర్లో నానబెట్టుకోవాలి. నేను ఇక్కడనైతే ఏం వాటర్ వాడుతున్నా అంటే బోర్ వాటరే వాడుతున్నా. ఎందుకంటే అలా ఎంతో కొంత కల్తీ లేకుండా ఉంటుంది. ఫిల్టర్ వాటర్ వాడితే దానిలో సహజ సిద్ధంగా ఏమున్నది. ఈ కాలంలో 10 ఏళ్ళ పిల్లగాళ్ళకు కూడా తెల్లెంటికలు కనబడుతున్నాయి. సుండ్రు, డాండ్రఫ్ ఇవన్నీ ప్రాబ్లమ్స్. దీని గురించి ఎన్నో లక్షల లక్షల హెయిర్ ప్రొడక్ట్స్ వస్తున్నాయి. వాటికి బదులు కష్టం అనుకోకుండా కాళ్ళకు పని చెప్పి మనం ఒక అడుగు పోయి తెచ్చుకొని అంటుకునేది బెటరు నాకు తెలిసి అయితే. వెనకటి ముసలోళ్ళ ఎంటికలు ఎప్పుడైనా గమనించిర్రా? వాళ్ళ ఎంత దొడ్డు ఉంటాయి, ఒక్క ఎంటిక కూడా ఊసిపోదు. వాళ్ళ ఒక్క పాయ నా మొత్తం ఒక్క జుట్టు అంత ఉంటుంది. అంటే అర్థం చేసుకోవాలి, వాళ్ళు వెనకట ఆముదాలు ఆముదాలు మంచిగా కుంకుడుకాయలన్నీ తెచ్చుకొని దంచుకొని దాని రసం తీసి మంచిగా అంటుకుంటోళ్ళు. వారానికి ఒకసారి వాళ్ళు తలస్నానం చేసేటోళ్ళు. ఎందుకంటే ఇది ఎంత మంచిగా ఉంటుందో దానివల్ల అన్ని ప్రాబ్లమ్స్ ఉండవు. ఒక్క సుక్క కంట్లో పడ్డా కూడా సుక్కలు చూపెడుతుంది. దాని మన రసం పెట్టుకున్న తర్వాత కూడా ఫుల్ చిక్కులు అవుతాయి. అందుకోసమనే వాళ్ళు వారానికి ఒకసారి తలస్నానం చేసేది. ఇది ముచ్చట. సో మీరు కూడా మనకు హెయిర్ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా, హెయిర్ డ్యామేజ్, హెయిర్ ఫాలు, జుట్టు పగుళ్ళు ఏర్పడు, డాండ్రఫ్ ఉండుడు, నెక్స్ట్ గ్రోత్ లేకపోవుడు, పెయిన్లు పడుడు, ఇవన్నిటికి మంచిగా ఈ kunkkudukaya రసం పెట్టుకుంటే అన్నీ పోతాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయుర్రి. సో మంచి ఈజీ ప్రాసెస్సే, పెద్ద దీనిలో పని ఏం లేదు. మంచిగా వాటిని కడుక్కొని మధ్యలో ఇత్తులు తీసేసి మంచిగా నానబెట్టుకొని మంచిగా గట్టిగా కలుపుకొని గట్టిగా విసుక్కుంటే మంచిగా షాంపూ తయారవుతుంది నెత్తికి పెట్టుకుంటే. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయుర్రి. నచ్చితే మన వీడియోని లైక్ చేయుర్రి.